హాయ్ అందరికీ. ఈరోజు నేను పచ్చిమిర్చి చింతపండు రోటి పచ్చడి చేస్తున్నా. కావాల్సినవి పచ్చిమిర్చి, చింతపండు, ఉల్లిపాయ, ఎల్లిగడ్డ, జీలకర్ర. ఇవన్నీ ఒకసారి గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడుక్కుందాం. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం. వీటిని మంచిగా ఉడకబెట్టుకోవాలి. స్టవ్ అంటి పెట్టుకొని ఈ పొయ్యి మీద పెట్టుకుందాం. ఇవి కాస్త ఉడకనిద్దాం. చింతపండు కొంచెం శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకుందాం. చూడండి, పచ్చిమిరపకాయలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని తొడిమలు తీసుకొని రోట్లో వేసుకుందాం. చూడండి, వీటిని అన్ని తొడిమలు తీసుకొని ఇందులో వేసుకున్న రోట్లో ఇప్పుడు కొంచెం దంచుకుందాం. కొంచెం ఒక్క ముక్కలు దంచుకుందాం. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర, ఉల్లిపాయలు 10 గల, కొంచెం దొడ్డుప్పు. ఇప్పుడు వీటిని మెత్తగా నూరుకుందాం. చూడండి, పచ్చిమిర్చి పేస్ట్ ఇలా దంచుకోవాలి. ఇప్పుడు చింతపండు వేసుకుందాం ఇందులో. చింతపండు వేసి మళ్ళీ కొంచెం మెత్తగా నూరుకోవాలి. మీరు మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, మేమైతే రోట్లో నూరుకుంటున్నాం.
ఇప్పుడు పచ్చడి దంగిపోయింది. ఉల్లిపాయలు వేసుకుందాం. కొన్ని ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నా, ఇప్పుడు వేసుకుందాం. ఇందులో వేసుకొని కొంచెం కచ్చపెచ్చగా దంచుకుందాం. పచ్చడి అంతా దంగిపోయింది మెత్తగా. ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం, తాలింపు వేసుకుందాం. ఇందులో స్టవ్ అంటి పెట్టుకొని కళాయి పెట్టుకుందాం. ఒక పావు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, మిరమిర్చి వేసుకుందాం. రెండు తుంచి పెట్టుకుందాం. ఇప్పుడు పోపు దినుసులు అన్నీ మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. చిటికెడు పసుపు. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిపోయింది, పచ్చడిలో వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పచ్చడిలో వేసుకుందాం. చూడండి, చింతపండు పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది.